దేవుని యొక్క పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. దేవుని మహా ఉచితమైన కృపను బట్టి మరొక శుభదినాన్ని దేవుడు మనందరికీ కూడా దయచేశారు. అందును బట్టి దేవునికి స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తూ దేవుని మహింపరుస్తూ ఉన్నాను. ఈ సమయంలో ఈ పూట కొరకు దేవుడు మనకిచ్చిన ఒక మంచి మాట, నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపచేసేదను. ఆదికాండము ఇరవై రెండవ అధ్యాయము పదిహేడవ వచనంలో ఈ మాట రాయబడి ఉంది. ఈ మాట దేవాతి దేవుడు అబ్రహాము గారితో చెప్పినటువంటి ఒక మంచి మాట. ఇస్సాకును బలివ్వటానికి ఒక పర్వతం పైకి ఎక్కగా కత్తిని లేపినప్పుడు దేవాతి దేవుడు అబ్రహామా అబ్రహామా అని పిలిచి ఆపి ఆ తదుపరి అనుగ్రహించిన ఒక మంచి వాగ్దానం, నీ సొంత కుమారుణ్ణి లేదా నీవు ప్రేమించిన కుమారుణ్ణి నాకివ్వటానికి నువ్వు వెనుక తీయలేదు గనక నిశ్చయముగా నీ సంతానమును విస్తరింపచేసేదనని దేవాతి దేవుడు మాట ఇచ్చారు. నిజమే, సంతానము విస్తరించబడుట అనేది చాలా అద్భుతమైన విషయం. కనుక ఈ లోకంలో అనేక మంది అనేక రీతులుగా విస్తరిస్తారు, విస్తరింప చేయబడుతూ ఉంటారు. కానీ సంతానము విస్తరించుట అనేది చాలా అద్భుతమైన మాట. కానీ సంతానమును విస్తరింప చేయుట అనే మాట దేవుడు ఎవరికి ఇచ్చారో తెలుసా? ఆయనకి ఇవ్వటానికి వెనుక తీయని మనస్సు కలిగిన వానికి ఈ వాగ్దానాన్ని దేవుడు చేసి ఉన్నారు. చాలాసార్లు చాలామంది విస్తరించాలని కోరుకుంటారు, దేవుడు విస్తరింప చేస్తే బాగుండు అని ఆశపడతారు. కానీ అలాగున విస్తరించాలంటే దేవునికి ఇచ్చే విషయంలో వెనుక తీయక నిలబడవలసిన అవసరత ఉంది. ఎవరైతే దేవుని ప్రేమిస్తారో, దేవుని కొరకు నిలబడతారో, దేవునికి ఇవ్వడానికి వెనుక తీయక ముందుంటారో వారిని నిశ్చయముగా విస్తరింప చేస్తారు. అన్ని విషయాల్లో విస్తరించడం వేరు, అలాగే సంతానము విస్తరించుట వేరు. కానీ దేవుడు జ్ఞాపకం చేసుకుని ఈ వాగ్దానాన్ని అబ్రహాము గారికి దేవుడు దయచేశారు. దయచేయడమే కాదు, ఆ వాగ్దానాన్ని నెరవేర్చినట్లుగా ఈ దినములలో మనం చూస్తున్నాం. మన దేవుడు వాగ్దానము చేసి దానిని నెరవేర్చగలిగినటువంటి సర్వశక్తి గల దేవుడై ఉన్నాడు. కనుక ఆయన మాట ఇచ్చాడంటే మాట తప్పడు. కనుక అబ్రహాము గారిని నిజంగానే వారి సంతానమును భూప్రపంచమంతా, భూతలమంతా విస్తరింప చేశారు. ఈ రోజున అనేక మంది ఆయన సంతానముగా పిలువబడుతూ ఉన్నారు. దేవుని పిల్లలైన వారు, ఇస్రాయేలీలు, అలాగే ఇంకా క్రైస్తవులు, వీరందరూ అబ్రహాము సంతానముగా పిలువబడుతున్నారు. ఎంత మంచి దేవుడు ఆయన. ఈ వాగ్దానం ప్రియులారా మన వేడుకల్లో కూడా నెరవేర్చాలని కోరుకుంటూ ఉన్నాను. ఆమేన్.